పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు, మండలాధ్యక్షులకు, అదేవిధంగా సభాధ్యక్షత వహిస్తున్న నగిరెడ్డి మహేందర్ రెడ్డి గారికి, నూతనంగా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన చైతన్య మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా తనతో పాటు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తూ కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ రమణారెడ్డి గారు, మండలాధ్యక్షులు రాఘవరెడ్డి గారు, ఐలయ్య గారు, ప్రసన్న వెంకట్ గారు, ఆనంద్ రెడ్డి గారు, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున వచ్చినటువంటి district agriculture market committee secretary గారు, డిఓ గారు, ఇతర అధికారులు, అదేవిధంగా మహిళా సోదరిమణులు, మరి కాంగ్రెస్ నాయకులు, మా అసెంబ్లీ అధ్యక్షులు అంతగిరి వినయ్ కుమార్ కనట్లేదు మరి ఎక్కడ కానీ వారికి, మహిళా సోదరిమణులకు, పత్రికలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకుండే, తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారం పోకముందు ఈ ఇల్లంతకుంట మండలం అనేది సిరిసిల్ల జిల్లాలో కలిసి ఉండే. నూతనంగా మార్కెట్ కమిటీ ఏర్పడి పది సంవత్సరాల కాలంలో ఇది ఏర్పడడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రమాణ స్వీకారం కూడా ఇల్లంతకుంట మండలంలో జరుగుతూ ఉన్నది. మరి ప్రమాణ స్వీకారానికి అందరూ కూడా విశ్వసించినందుకు, వాళ్ళని ఆశీర్వదించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి మార్కెట్ కమిటీ అంటే విధులేంటి, దాంట్లో చేయాల్సిన పనులేంటి, అధికారులు ఉంటారు, వ్యవసాయ మార్కెట్ కమిటీకి సెక్రటరీ ఉంటారు, వాళ్ళన్నీ మీకు చెప్తారు. కానీ ప్రభుత్వం ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా రైతులకు అండగా ఉండి రైతుల పక్షాన ఈ పాలక వర్గం ఉండాలని, రైతు ఏ సమస్యతో వచ్చినా వాళ్ళ సమస్యలను మీరు తీర్చాలని నేను మిమ్మల్ని అందరూ కూడా సభాపూర్వకం సభ ముందు వేడుకుంటున్నాను. ఎందుకంటే రైతులకు చాలా విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అకాల వర్షాల వల్ల కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వాతావరణ పరిస్థితుల వల్ల అనుకూలించక వాళ్ళ పంటలు నష్టపోవడం కావచ్చు, వాళ్ళకు అవసరమైనటువంటి మనము గత పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా తరుగు లేకుండా మార్కెట్ కమిటీలో వడ్లను కొన్న పాపాన వాళ్ళు పోలేదు. మరి ఎన్ని ఇబ్బందులు పడ్డారో రైతులు మనం స్వయాన చూసినాం. వాళ్ళ పక్షాన పోరాడడం, వాళ్ళ పక్షాన ఉన్నాం. కాబట్టి మనం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లకు ఏ ఇబ్బంది జరగకుండా వాళ్ళని మీరు తప్పకుండా మీరు చూడాలని నేను కోరుతా ఉన్నా. మరి ప్రభుత్వం తరఫున మరి షెడ్లు వేయడానికి ఏదో మూడు కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. వివిధ గ్రామాల్లో కూడా మనం గోడవాసే కానీ, ప్రభుత్వం నుండి వచ్చేసిన సీసీలే కానీ ఇవన్నింటినీ కూడా మనం తప్పకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అంటే మనకు గెలిచిన తర్వాత గత మూడు నెలలు మనం పనిచేసినాము లేదు, మార్చి మూడు నుండి జూన్ ఆరు వరకు ఎన్నికల కోడ్ ఉండే ఏ కార్యక్రమాలు చేయలేదు. అసలు వీటిని ఫిబ్రవరిలోనే ఈ మార్కెట్ కమిటీలు వేయడం జరుగుతుంది అనుకున్నాము, సమర్పించడం జరిగింది. తర్వాత ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. నిజంగా కూడా అసలు సిసలైన నాయకులు, గుర్తింపు లేని నాయకులు, చాలా మంది చాలా విధాలుగా ఉన్న నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈరోజు నేను కాదు అందరు నాయకులు గుర్తించి ఇచ్చిన డైరెక్టర్లు ఆ చైర్మన్ ఉన్నారు. కాబట్టి మీరెవ్వరు కూడా మాకు రాలేదు, మాకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది రెండు సంవత్సరాలు, మళ్ళీ రెండు సంవత్సరాలకు మళ్ళీ చైర్మన్ వస్తారు. తర్వాత పార్టీకి కూడా వివిధ పార్టీకి సంబంధించిన పదవులు ఉన్నాయి, తర్వాత మనకు జిల్లాకు సంబంధించిన పదవులు ఉన్నాయి, ప్రభుత్వ సంబంధించిన పదవులు ఉన్నాయి. వాటన్నింటిలో కూడా మిమ్మల్ని అకామిడేట్ చేస్తారు. మీరందరూ కూడా సహకరించండి, తోడుకుండండి. ఈ నూతన కమిటీతో పని చేయించుకొని ఈ యొక్క మార్కెట్ కమిటీ అభివృద్ధికి మీరు అందరూ తోడ్పడాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.